నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో షట్ శాస్త్ర కోవిద్ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
స్వామి శరణమమ్మ, షట్స శరణమయ్యప్ప.
గురుగారు, శ్యామలా నవరాత్రులు వస్తున్నాయి కదా, మన పీఠంలో జరిగే కార్యక్రమాలకి శ్యామలా నవరాత్రులకి ఎవరైనా రావాలన్నా అయితే మామూలుగా మన పీఠానికి వచ్చి పూజలో పాల్గొనాలి అంటే వాళ్ళు ఎలా రావాలండి?
ఓకే అమ్మ, ఖచ్చితంగా అమ్మవారి శోభ నవరాత్రులు వచ్చేసాయి. మనకు ఆనందమైన నవరాత్రులు, హ్యాపీనెస్.
అవును, ఖచ్చితంగా అండి.
ఒక్కొక్క నాలుగు నవరాత్రులు అనుకోండి, ఒక్కొక్క నవరాత్రి ఒక్కొక్క ప్రత్యేకత ప్రత్యేకత ఒక్కొక్క నవరాత్రి ఒక విజయంగా చేస్తాం అన్నమాట. ఇప్పుడు వారాహి నవరాత్రులు శత్రు సంహారం కోసం చేస్తాం.
అవునండి.
ఒక్కొక్క నవరాత్రులు ఒక సంబంధించింది. అన్ని సస్యశ్యామలంగా నిండుగా మనకు కావాల్సిన ఇచ్చేది shyamala navaratrulu. మాఘమాసంలో అందరికి తెలుసు, మాఘమాసంలో లాస్ట్ నాలుగు నవరాత్రులు లాస్ట్ నవరాత్రులు వచ్చేసి shyamala navaratrulu. విద్యా బుద్ధి కోసం ఒక నవరాత్రి, ఒక్కొక్కటి చేసుకోడు చేసుకోడు అన్నీ సాధించిన తర్వాత అన్ని సమకూర్చుని నవరాత్రి అనమాట. ఇది shyamala navaratri మనకు అందరూ అందరూ అన్ని చేస్తున్నారు. అందరూ కూడా సస్యశ్యామలంగా హ్యాపీగా బాగుండాలని చేసే నవరాత్రులు. అంటే గురువులు అందరూ కూడా ఈ వారాహి నవరాత్రులు ఏదైనా కూడా గుప్త నవరాత్రులు గురువులు చేసేది ఇది. వారు ఏంటంటే వారు ఉండే ఏరియా కానీ వారి వారి దగ్గరకు వచ్చే కొంత పరివారము భక్తులు గురువుని నమ్ముకొని చాలామంది వస్తుంటారు కదా, అంటే వారు అందరూ బాగుండాలని వారికి అన్నీ మంచి జరగాలని ఏం చేస్తారంటే వారు జపము తపము వారాహి దీపారాధన, వారాహి హవనాలు, హోమాలు, ఏ కైంకర్యాలు ఎన్ని పూజా కైంకర్యాలు వారాహికి సంబంధించిన ఇష్టమైన ద్రవ్యాలతోటి హోమ కార్యక్రమం చేస్తుంటారు.
అవునండి.
అది చేస్తూ ఉంటారు, వాడు పీఠ స్థాపన చేస్తుంటారు. ఇది మా పీఠంలో శ్రీ మలయాళ భగవతి పీఠం వచ్చేసి ఉప్పల్లో ఉంటుంది మా ప్రాంతం, మా పీఠంలో. అంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత శ్రీ మలయాళ భగవతి పీఠం అనేది నేను ఇక్కడ ఏర్పరచుకున్నాను.
ఓకే, ఇక్కడ
ఇక్కడ పూజా కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. భక్తులు అందరూ కూడా దర్శనానికి వస్తుంటారు, వారు చేస్తుంటారు. ఈ సంవత్సరము మనకు వారాహి నవరాత్రులు ముప్పై తారీఖు నుంచి మొదలుకొని ఏడో తారీఖు వరకు కూడా ప్రతిరోజు సా సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ హవనం స్టార్ట్ అవుతుంది.
అవునండి.
లఘు శ్యామల నుంచి మొదలుకొని రాజశ్యామల, మహామాతంగి, స్నేహశ్యామల ఇవన్నీ కూడా ఒక్కొక్క అమ్మవారి ఒక్కొక్క రూపంతో ప్రతిరోజు కూడా ధ్యానించడం, ప్రతిష్టాపించడం, సహస్రనామం చేసుకోవడం, హోమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మహానైవేద్యాలు కూడా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక ద్రవ్యంతో హవనం జరుగుతుంది అన్నమాట. అంటే ఏ ఏ అమ్మవారికి అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ద్రవ్యం ఉంటుంది, ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క హోమ కార్యక్రమాలతో మనం చేస్తాం.
ఒక్కొక్క రూపం. తొమ్మిది రోజులు హోమాలు ఉంటాయి.
తొమ్మిది రోజులు ఉంటుంది, తొమ్మిది రోజులు జరుగుతుంటాయి.
ఓకే అండి.
ఎవరైనా పాల్గొనాలంటే అందరూ పాల్గొనవచ్చు, అదేం లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఎవరైనా అంటే మనం ఏం చేస్తున్నామంటే ఎప్పుడైనా ఎవరైనా ఎవరికైనా కూడా గురువులు ఎవరైనా చేయాలనుకున్నప్పుడు హోమం చేస్తున్నారంటే మన భక్తులు కానీ గురుగారి శిష్యులు ఎవరైనా ఉంటే ఏం చేస్తామంటే మనం వెళ్ళి గురుగారు మా పేరును కూడా మా గోత్రనామాతో కూడా మీరు అక్కడ పెట్టండి, మా ఇల్లు బాగుండాలి, మా స్నేహితులు బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్తూ వారు కొంతమంది పేర్లు ఇచ్చి గోత్రనామాలు ఇచ్చి మా గోత్రం ఇది, మా పేరు, మా నక్షత్రములు ఇవి, మా పేరు కూడా చేయండి గురుగారు అని కొంతమంది స్లిప్లలో రాసిస్తారు.
హ్మ్. ఆ! అవునండి. హ్మ్. గోత్రనామాలు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గురుగారికి ఇచ్చిన తర్వాత గురుగారు ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, హోమ ద్రవ్యాలకు సంబంధించిన మన వస్తువులు అవసరం ఉండి గురుగారు ఏమైనా కావాలని అడుగుతారు. పువ్వులు పుష్పాలు ఏమేమి కావాలో గురుగారు అడిగి అవి అక్కడ ఇచ్చి వాళ్ళ పేర్లు ఇచ్చేసి చేసుకుంటారు.
హ్మ్.
ఏం లేదు. ఇదే విధంగా ఎవరైనా కూడా మా పీఠంకి వచ్చి పాల్గొనవచ్చు. ఏమి మీరు ఎక్కడ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, రావచ్చు, పాల్గొనవచ్చు హ్యాపీగా. మా నంబర్స్ వాట్సాప్ ఉంటుంది, అలా రావచ్చు. కాకపోతే ఇందులో ఏంటంటే మీరు హోమంలో కూర్చోవాలనుకుంటే మా మా పిఎస్ మాట్లాడతారు, మేము చెప్తారు.
హ్మ్.
తర్వాత మా ఎవరైతే మనము ఏ హోమంలో పాల్ పాల్గొన్న వారికి గురువు గోత్రనామాలతో పూజ జరిగిన వారికి మనం ఒక ఐదు వస్తువులు అమ్మవారికి పంచ పంచ పంచద్రవ్యాలు పంచ అదృష్టాలు ఇస్తున్నాం ఉంటాం.
పంచద్రవ్యాలు. హ్మ్. ఆ!
అంటే మెడలో వేసుకున్న రాజశ్యామల పచ్చలతో ఉన్న ఒక మాల అమ్మవారి అర్చన అయిన తర్వాత తర్వాత అమ్మవారి ఒక యంత్రము, అమ్మవారిది ఒక డాలరు, అన్నిటికన్నా వశీకరణ తిలకం అని ఉంటుందన్నమాట.
అబ్బా! హ్మ్. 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 హ్మ్.
రాజశ్యామల తిలకం అంటే కొన్ని ద్రవ్యాలు అంటే ఏంటంటే కేరళకి అన్ని కొన్ని వనమూలికలతో ఇచ్చి అమ్మవారి ఆ వనమూలికలన్నీ పౌడర్గా మార్చి నల్ల పసుపు ఇవన్నీ ఉంటాయి కొందరు, అందులో అన్ని రకాల ద్రవ్యాలతో చేసి అదే ద్రవ్యంతో అమ్మవారికి ప్రతిరోజు సహస్రనామార్చన జరుగుతుంది.
హుహు. హ్మ్.
జరిగిన తర్వాత అది మొత్తం లాస్ట్ రోజు మహాపూర్ణాతి అయిపోయిన తర్వాత మనకు ఉద్వాసన వచ్చి ఎనిమిది తారీఖు ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నమాట.
ఓకే.
ఆ శ్యామల కంకణాలు, శ్యామల కుంకుమ, అమ్మవారి మాలాధారణ, అమ్మవారి యొక్క యంత్రం, అమ్మవారి ఒక డాలర్, ఈ ఐదు అమ్మవారి పవర్స్ వచ్చేసి మీ ఇంటికి చేర్చడం మా బాధ్యత, అదృష్టం.
హ్మ్. హ్మ్. అదృష్టం చక్కగా.
అమ్మవారి అనుగ్రహం ఒక రూపంగా వస్తుంది.
చాలా. అవునండి.
ఇప్పుడు చూడండి, ఒకరంటే ఒక ఫ్రెండ్ అంటే ఇష్టం, ఒకరు ఇష్టం, ఆ ఇష్టాన్ని ఒక గిఫ్ట్ రూపంగా చూపిస్తారు, ఆనందం ఉండదు.
అంతే కదా! హ్మ్. హ్మ్. అంతే కదా! అవునండి.
అమ్మవారు కూడా మీరు మీరు అనే ఇష్టం ఒక గిఫ్ట్ రూపంగా పంపిస్తుంది ఒక ఐదు వస్తువులు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎంత గిఫ్ట్, ఎంత ఎంత ఇష్టం అనేది ఆ సిస్టంలో చూపిస్తాం మన గిఫ్ట్ ఇచ్చే దాంట్లో.
హ్మ్. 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 రైట్.
బంగారం వెండి ఎలా ఇస్తుంటాం మనకి ఇష్టమైన వారికి, అమ్మవారి అమ్మవారు కూడా మీరంటే ఇష్టం, అందుచే ఆ ఇష్టాన్ని ఈ ఐదు వస్తువుల రూపంగా మీకు చూపిస్తుంది అన్నమాట.
అవును. అవును. హ్మ్. అమ్మవారి అనుగ్రహం మీపై ఉంది అని చక్కగా ఈ ఐదు వస్తువుల ద్వారా మీరు చెప్తున్నారు.
చక్కగా ఐదు వస్తువులు, పంచభూతాలు ఎలా ఉంటాయి, పంచ సిస్టమ్స్ ఎలా ఉంటాయి, పంచద్రవ్యాలు, పంచ సిస్టమ్ అవి అదేవిధంగా మనకు పంచ వస్తువులు అమ్మవారు పంచ రూపాలలో మీ ఇంటికి వస్తుందన్నమాట.
అవును. హ్మ్. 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 అలాగా పంచ వస్తువులు. హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారి అనుగ్రహం వచ్చేది, అమ్మవారి చూపు అనేది పడ్డదంటే అన్నీ అన్నీ మన దగ్గర ఉన్నట్టే.
అంతే కదా అండి. అవును.
అదేవిధంగా మీరు ఎప్పుడైనా రండి, మా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. మీరు వచ్చే ముందు మీరు ఎక్కువ లిమిట్ ఇంతమందికి అని ఉంటుంది అన్నమాట కూర్చోవడం హోమంలో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
వచ్చే ముందు మీరు కాల్ చేసి మా పిఏ గారికి ఫోన్ చేసి అడిగితే వారి మీ పేరు రాసి మీకు లొకేషన్ పంపిస్తే మీరు వచ్చి కూర్చోవచ్చు.
హ్మ్.
వచ్చి కూర్చున్న తర్వాత మీరు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ పంచద్రవ్యాలు ఏదైతే పంచ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు లాస్ట్ ఉద్వాసన అయినాక మీ ఇంటికి చేరుస్తాం.
హ్మ్. హ్మ్.
మీ దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు, మీ అడ్రస్ తెలుసు.
చేరుస్తా. హ్మ్.
ఇది అమ్మవారికి సంబంధించిన ప్రతిరోజు జరిగే కైంకర్యాలు. అందరూ బాగుండాలని, మన లోక కళ్యాణం సర్వేత అందరూ సుఖంగా ఉండాలి, చక్కగా ఉండాలని ఆలోచనతోటి గురువులు అందరూ కూడా చేసేది అందరి కోసమే.
హ్మ్. హ్మ్. లోక కళ్యాణార్థం చక్కగా అవును. హ్మ్. <chuckles> అవును. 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 ఖచ్చితంగా.
అందునుంచి అందరూ కూడా చేయాలి
ఒకవేళ గురువుగారు దూరంగా ఉన్నారు, వాళ్ళు రాలేరు, కానీ పూజలో వాళ్ళ పేరు గోత్రం ఉండాలి అనుకున్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక వాళ్ళ పేరు గోత్రాలతో పూజ చేస్తారా మీరు ఆ తొమ్మిది రోజులు?
ఖచ్చితంగా.
ఓకే.
అయితే అందునుంచి నంబర్స్ ఉంటాయి కదా, దానికి వాట్సాప్లో మీ గోత్రాలు పేర్లు నక్షత్రాలు నక్షత్రాలు పెడితే మీరు ఆ గోత్రనామాలు అక్కడ చదివి తర్వాత మీకు అడ్రస్ పెడితే అదే ఐదు పంచ ప్రసాదాలు మీ దగ్గరికి అడ్రస్ ద్వారా పంపిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది మన పీఠంలో, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఏ సంవత్సరంలో పాల్గొన్న వారు ఏ కోరికతోటి పాల్గొంటారో ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరేది.
అబ్బా. ఉమ్.
పెళ్ళి ఏమన్నారు పెళ్ళి, జాబ్ అనకు జాబు అంటే అంటే అసలు రాజశ్యామల ముఖ్యంగా చేయాల్సింది ఆ అమ్మవారికి ఏంటంటే కొంతమంది విడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సరే అట్లా అన్నది కానీ చెప్తున్నాను, ఒకటి ఈగో ప్రాబ్లం వల్ల ఏదో ప్రాబ్లం వల్ల అన్యోన్యతంగా ఉండేవారు, ఏదో దిష్టి దోషం వల్ల ఏదో దోషం వల్ల విడిపోయిన వారు మళ్ళీ కలిసే అవకాశం అమ్మవారు ఇస్తుంది అనమాట.
ఉమ్. భార్య భర్తలు. ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
విడాకులైనా సరే మళ్ళీ ప్రేమ పుట్టించి మళ్ళీ ఒక దగ్గర చేర్చి అమ్మవారి పవర్ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి ఇష్టమైతే అమ్మవారికి ఇష్టమే, అమ్మవారికి ఆ కోరిక మన దగ్గర పెడితే ఆ ఇష్టాన్ని కోరిక ఆ కోరికని ఇష్టంగా మార్చి మన దగ్గర తీరుస్తుంది అనమాట.
అదే అవును, మనకి నచ్చితే అవునవును అవును. ఉమ్. అదే. ఉమ్.
అది ముఖ్యంగా అది అన్నిటికీ చాలా బాగుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అన్యోన్యతంగా అన్యోన్య అన్యోన్యత దాంపత్యంగా ఉండడం, అన్యోన్యంగా దంపతులు హ్యాపీగా ఉండడం, తర్వాత అట్లా కాకుండా పిల్లలు కూడా మనతో ఐక్యతగా ఉండడం, పిల్లలు గొడవ పడి దూరం అయిపోతారు కదా, ఎక్కడో అమెరికాలో ఎక్కడో ఉండిపోతారు, మళ్ళీ వాళ్ళందరూ కలిసి ఉండడం, కుటుంబ
యా. ఉమ్. అవును. కొంతమంది తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు కదా, అటువంటి వాళ్ళు కూడా పిల్లలు చక్కగా తల్లిదండ్రుల మాట వినేటట్టు అమ్మవారు చేస్తారు కదా అండి.
కరెక్ట్ అదే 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 విధంగా అమ్మవారు చూస్తుంది.
ఉమ్.
అందరూ కూడా ఐక్యంగా ఐక్యంగా ఉండడం, అన్నదమ్ములు అందరూ సఖ్యంగా ఉండడం, కలిసిమెలిసి ఉండడం, అమ్మవారి ఆశీర్వాదంతో వాళ్ళు ఉంటారు.
ఉమ్. అదే కలిసిమెలిసి ఐక్యంగా ఉండు. ఉమ్.
అందుగురించి ఇలాంటివన్నీ కూడా చేయిస్తారు అనమాట.
ఉమ్. ఉమ్.
రాజశ్యామల ఎందుకు ఈ టైంలో ఎందుకు చేస్తారంటే ఇవన్నీ కూడా అనుకూలంగా మారుతారు అనమాట. ఎంత ఉన్నా ఏదున్నా, ఎంత డబ్బు ఎంత ఆరోగ్యంగా ఉన్నా అందరూ మన వాళ్ళందరూ మన దగ్గర ఉంటే మనం ఆనందంగా ఉంటామనే ఆలోచనతో అమ్మవారు మనకి ఏం కావాలంటే అది ప్రసాదిస్తుంది అనమాట.
ఉమ్. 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 యా.
ఆ విధంగా చేస్తే ఎవరైనా కూడా రావాలనుకుంటే మా పీఠంకి రావచ్చు, మా హోమంలో పాల్గొనవచ్చు.
ఉమ్. ఉమ్.
అది అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం రావచ్చు.
యా.
అమ్మవారి కేరళలో ఉన్న శ్రీ మలయాళ భగవతి అమ్మవారు మా పీఠంలో వెలిసింది, అక్కడిని అమ్మవారి దర్శనమిస్తుంది.
ఉమ్.
చాలామంది వచ్చి దర్శనం చేసుకున్న అమ్మవారి కోరిన కోరికలు అతి స్పీడ్గా తీరుస్తున్నమాట.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
అయ్యో ఖచ్చితంగా. అవును. సో ఎవరైనా సరే రాజశ్యామల అమ్మవారి యాగంలో కానీ లేకపోతే పూజా కార్యక్రమాల్లో కానీ పాల్గొనాలనుకున్నా, లేదు డైరెక్ట్గా రాలేము కానీ మా పేరు గోత్రాలు కా అక్కడ పెట్టి వాళ్ళు పూజ చేయాలి తొమ్మిది రోజులు అనుకునే ఎవరైనా సరే, ఎటువంటి కోరికలు ఉన్నవారైనా సరే ధర్మబద్ధమైన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఇప్పుడే గురువుగారు చెప్పారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ క్రింది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కనుక మీకు ఎలాగా ఎన్రోల్ చేసుకోవాలి అనేది వివరాలన్నీ అందించబడతాయండి. సో thank you గురువుగారు, ధన్యవాదాలండి.
సంశయం శేష శ్రీనమయ్యప్ప.